హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి తింటూనే బరువు తగ్గాలి అనుకునే వాళ్ళ కోసం అయితే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా నైట్ డిన్నర్కైనా కూడా చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. చాలా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్గా ఉంటుంది. మనం తిన్నా కూడా హెవీగా అనిపించకుండా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. అలాగే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ముందుగా మనం పిండిని అయితే కలుపుకోవడానికి ఒక కప్పు బియ్యం పిండిని అయితే తీసుకుంటున్నానండి నేను. ఇక్కడ ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుందాము. చాలా healthy అండి ఇలా చేసుకోవడం వల్ల. మనకి లైట్ వెయిట్ ఫుడ్ కావాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. మీరు బియ్యం పిండి ప్లేస్లో 2 కప్పుల గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు జొన్న పిండినైనా తీసుకొని ఇలా కలుపుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఈ పిండిని రెండింటిని ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇలా ఒక స్పూన్తో కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకుందాము. ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకొని లైట్గా పసుపును వేసుకోవాలి. అలాగే సాల్ట్ చూసి తగినంత సాల్ట్ను కూడా వేసుకోవాలండి, పిండికి తగ్గట్టుగా. కొంచెం కారం వేసుకుందాం. అలాగే ఒక 2-3 ఉల్లిపాయలని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఒక 2-3 పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు ఇవి రెండు సన్నగా కట్ చేసి వేసుకోండి. కొత్తిమీర ఉంటే ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే నేను దీంట్లో వేసుకోవడానికి ఇలా బొబ్బర్లను అయితే నేను పొద్దున్నే నానబెట్టి పెట్టుకున్నానండి. అంటే మనకు ఒక మినిమం 4 గంటల సేపు నానితే మనకు బాగా నానతాయి. ఇలా అలచందలు అంటారు కదండి, ఎండబెట్టిన అలచందలు, అవి మేమైతే bobbarlu అంటాము. వీటిని 4 గంటల పాటు బాగా నానబెట్టిన తర్వాత దీంట్లో వేసుకుందాము. కొంచెం గరం మసాలా వేసుకోండి, టేస్ట్ మాత్రం హైలైట్ ఉంటుంది ఆ మసాలా వల్ల. లేదు అనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి అలా గరం మసాలా వేసుకోవడం వల్ల. ఇవన్నీ ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. మనం వేసుకున్న ఉల్లిపాయలు మనకి విడివిడిగా అయిపోయేలాగా ఇలా మనం కలుపుకుంటూ బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం చపాతీ ముద్ద ఎలా అయితే కలుపుకుంటామో అలాగా కొన్ని కొన్ని నీళ్ళను వేసుకుంటూ చూసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. మరి జారుడుగా మాత్రం చేసుకోమాకండి. దీంట్లోకి మనం బియ్యం పిండిని వేసుకున్నాం కదా, బియ్యం పిండి ప్లేస్లో జొన్న పిండి అయినా వేసుకోవచ్చు, లేదంటే రాగి పిండిని కూడా వేసుకొని చేసుకోవచ్చు. అలా అయితే ఇంకా బాగుంటుందండి, చాలా healthy కూడా. నేను గోధుమ పిండి ఎందుకు వేసుకున్నాను అని అంటే మనకి బియ్యం పిండి కొంచెం జిగురు రాదు, అందుకనేసి గోధుమ పిండి వేసి కలుపుకుంటే బాగుంటుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టామంటే మనకి పిండి బాగా నానుతుందండి. ఇప్పుడు ఒక్కసారి చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనము రోటీలాగా చేసుకోవాలి అనుకుంటే కాస్త పెద్ద సైజు ముద్దనైతే తీసుకొని రోటీలాగా చేసుకోవాలి. ఒక పీటను తీసుకొని దానిపైన ఒక పేపర్ని కవర్ని పెట్టి కవర్ పైన అయితే మనం చేసుకోవాలండి. ఇలా వేళ్ళ కొద్దిగా ఆయిల్ని కానీ నీళ్ళ తడి కానీ చేసుకొని చేసుకోవాలి. లేదు మీకు ఇలా రోటీలాగా వద్దు, ఏదైనా చిన్న చిన్న వడల్లాగా గారెల్లాగా వేసుకోవాలి అంటే అలా కూడా వేసుకోవచ్చండి, ఇంకా బాగుంటాయి టేస్ట్. మనకు ఆయిల్లో వేగిన తర్వాత ఆ పచ్చిమిర్చి ఉల్లిపాయలు బాగా వేగుతాయి కదా, ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా చేసుకొని మనం చికెన్ మటన్లో కూడా నంచుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది. ఈరోజు నేనైతే రోటీలాగా చేస్తున్నాను. మొత్తం అయితే చేయనండి, కొంచెం పిండిని పక్కన పెట్టేసుకొని నేను వడల్లాగా కూడా చేసుకుంటాను. ఇప్పుడు చూడండి, ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ లైట్గా హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న రోటీని లైట్గా ఆయిల్ వేసి ఇలా కాల్చుకోవాలి. ఇలా ఒక్క సైడ్ బాగా కాలిన తర్వాత మళ్ళీ తిప్పి వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకే బాగా వేయించుకోవాలి. మనకి లోపల ఉల్లిపాయలు పచ్చిగా ఉంటాయి కదా, మంట మీడియంలో పెట్టి నిదానంగా కాల్చుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా కాలిన తర్వాత మిగతాయి కూడా సేమ్ ఇలాగే చేసి లైట్గా ఆయిల్ వేసి కాల్చుకోండి. మీరు ఆయిల్ వద్దు అనుకుంటే మామూలుగా అయినా కాల్చుకోవచ్చండి. ఆయిల్ కొంచెం వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు చూడండి, అన్నీ ఇలానే చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. వేడి వేడిగా సూపర్గా ఉంటాయండి. మనం దీంట్లోకి ఏదైనా కారం కానీ చట్నీ కానీ ఏదైనా కర్రీలో కూడా తిన్నా కూడా చాలా బాగుంటుంది. అసలు ఏమీ లేకపోయినా కూడా ఇలాగే విడిగా కూడా తినేసేయచ్చండి, అంత బాగుంటాయి. లైట్ వెయిట్గా ఉంటాయి. నైట్ డిన్నర్లోకి అయితే సూపర్గా ఉంటుంది. చాలా healthy ఫుడ్ అండి. మీరు దీంట్లో బియ్యం పిండి స్కిప్ చేశారంటే మీరు ఇంకా ఏ పిండి వేసుకున్నా కూడా హెల్దీగానే ఉంటుంది. మనకి bobbarlu కూడా బాగా నానుంటాయి కదా, లైట్గా మంట మీద సన్న మంట మీద ఉడికించుకుంటే మనకు ఆ లోపల bobbarlu కూడా లైట్గా ఉడికి టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఈ బొబ్బర్లతో చేసిన ఈ రోటీసు ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి అన్ని రెసిపీస్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. మీకు వీలైతే ఒక్కసారి దాన్ని కూడా వాచ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.